హాయ్ అండి, నా పేరు పద్మ. మీరు చూస్తున్నారు అక్షర చిన్నంపేట యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు నేను ముగ్గు ఏ విధంగా వేస్తానో చూపించబోతున్నానండి. ఇప్పటి వరకు నేను ముగ్గులన్నీ షార్ట్స్గానే చూపించానండి. ఈరోజు నేను ముగ్గుని నేను ఏ విధంగా వేస్తానో డైరెక్ట్గా మీకు చూపించబోతున్నానండి. మా వారు ముగ్గు షార్ట్లో పెడితే ఏమర్థమవుతుంది, ఇలా ముగ్గు వేస్తూ వీడియో తీసామంటే చక్కగా వీడియో అప్లోడ్ చేసామంటే ఎవరైనా నేర్చుకునే వాళ్ళకి బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది అని చెప్పారండి. అందుకనే నేను ఈ విధంగా ముగ్గు వేస్తున్నానండి. నాకు మెలికల ముగ్గులు అంటే చాలా ఇష్టం అండి. ఎందుకనో అవి బాగా నిండుగా అనిపిస్తాయండి. అందుకనే ఎక్కువ డైలీ మెలికల ముగ్గులే వేస్తానండి. మామూలుగా డిజైన్స్ కోలం ముగ్గులన్నీ వచ్చండి, కానీ ఎక్కువ నాకు ఈ మెలికల ముగ్గులు అంటేనే చాలా ఇష్టం అండి. ఇవి ట్రెడిషనల్గా చూడటానికి నిండుగా ఉంటాయండి. అందుకనే ఈ మెలికల ముగ్గులనే ఎక్కువ వేస్తూ ఉంటానండి. ముగ్గు అనేది మనకి సాంప్రదాయంలో మొట్టమొదటి భాగం ముగ్గుకే ఉంటుందండి. మనం ఇల్లు ఎంత నీట్గా ఉంచుకున్నా ఉంచుకోలేని పరిస్థితుల్లో అయినా ఇంటి ముందుల ముగ్గు మాత్రం వేసుకోవాలండి తప్పనిసరి. ఇంటి ముందర ముగ్గు వేయకపోతే అసలు ఆ రోజు మనం ఒంట్లో బాగోక కానీ వేయలేని పరిస్థితిలోనా కానీ ముగ్గు వేయని రోజున అస్సలు బాగోదండి మనకి. అసలు మనం ఇంట్లో ఎంత చేసుకున్నా తిన్నా ఎంత ఇదిగా ఉన్నా కానీ ఇంకా ముగ్గు వేయలేదనే నెగిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందండి. అసలు ఫస్ట్ మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ముగ్గుల నుంచే వస్తుందండి. ఎప్పుడైతే మనము శుభ్రంగా ఊడ్చి కలాపు జల్లి ముగ్గు వేస్తామో అప్పుడు మనకి ఒక శక్తి అనేది వస్తుందండి. అది ఒక పాజిటివ్ ఎనర్జీ అండి. ఇంట్లో అంతా కూడా ప్రశాంతంగా ఉన్నట్టు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఈ ముగ్గు వల్లే అనిపిస్తుందండి. ఆ తర్వాత మనం పూజ చేసుకుంటే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందండి. ముగ్గు ఇచ్చే నిండు దేనివల్ల కూడా రాదండి. మనం ఎంత చేసినా కానీ ముగ్గు ఇలా వేసుకుంటేనే మంచిదండి. ముగ్గు కూడా ఇంకా రాతి ముగ్గు కంటే పిండి ముగ్గు అయితే చాలా మంచిదండి. పిండి ముగ్గు వేసామంటే పశుపక్షాదులు కీటకాలు అవన్నీ తిని అవన్నీ తింటాయండి. వాటికి మనం ఆహారం అందించినట్లుగా అవుతుందండి. అందుకనే ముగ్గు ప్రతిరోజు కూడా మనం పిండి ముగ్గునే వేసుకోవాలండి. పిండి ముగ్గు ఇంకా గీత సరిగా పడదు అనుకునే వాళ్ళు, కొత్తగా ముగ్గు వేసే వాళ్ళు అయితే ఆ కొన్న ముగ్గును కూడా కొద్దిగా తీసుకొని అది సగం ఇది సగం కలుపుకొనైనా వేసుకోవాలండి. అంతేగాని అచ్చంగా రాతి ముగ్గు అయితే వేయకూడదండి. ఇట్లా డబల్ గీత వేయటం నాకు చాలా ఈజీగా వస్తుందండి. డబల్ గీతతో ముగ్గు వేసామంటే తొందరగా ముగ్గు ఫినిష్ అవుతుందండి. ముగ్గు కూడా నీట్గా వస్తుందండి, అందంగా ఉంటుందండి. ఒక్కొక్క గీత వేసామంటే చాలా టైం పడుతుందండి. అందుకని నేను ఇలా డబల్ గీత వేస్తానండి.
మెలికల ముగ్గులు నాకు చాలా ముగ్గులు వచ్చండి. ఇప్పటి వరకు కూడా నేను వేసిన ముగ్గు అయితే వేయకుండానే షార్ట్స్లో చాలా షార్ట్స్ పెట్టానండి. ఒక్కోసారి గుర్తుండదండి ఈ ముగ్గు వేసానో లేదో అని, అలా వేస్తూనే ఉంటానండి. ముగ్గులకు మాత్రం చాలా వ్యూస్ వస్తున్నాయండి. అందరూ కూడా ముగ్గులు చాలా బాగుంటున్నాయండి. మా వాళ్ళందరూ కూడా చాలా బాగా వేస్తున్నాం ముగ్గులు, ముగ్గు వేసేలా కూడా వీడియో తీసి పెట్టు బాగుంటుందని చెప్పారండి. అందుకనే వేస్తున్నానండి. పిల్లలకి ఇంకా బుక్స్ ఇచ్చారండి. వాళ్ళు ఇంకా ఆటలు వేసుకోవడం, బుక్స్ గురించి మా చిన్నమ్మ ఎంతో సంతోషంగా కొత్త బుక్స్ వచ్చాయని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి. కానీ చదివేటప్పుడు మాత్రం ఆ హ్యాపీనెస్ ఏమీ ఉండదండి. నానా రకాలుగా పేచీలు పెట్టి అసలు ఆ వర్క్ని చేయాలంటే పెద్ద యుద్ధం చేసినట్లుగానే ఉంటుందండి. మా తల ప్రాణం తోక్కొస్తుందండి ఇంకా ఆవిడ వర్క్ ఆవిడతో వర్కులు చేయించేసరికి. పెద్దమ్మాయికి అయితే అసలు ఏం చెప్పే పనే లేదండి. శుభ్రంగా చదువు చదువు మీద బాగా శ్రద్ధ అండి. తన పని ఏదో తను చేసుకుని బాగా చదువుకుంటుందండి. ఇప్పుడు టెన్త్ కదండి, ఇంకా ఎక్కువ బాగా ఫోకస్ పెట్టి బాగా చదువుతుందండి. ఇది తొమ్మిది చుక్కల ముగ్గు అండి. తొమ్మిది చుక్కలు ఒకటి వచ్చే వరకు అండి. ఈ మెలికల ముగ్గులో అసలు కొంచెం మనం ఇంట్రెస్ట్ పెట్టామంటే చాలా ఈజీ అండి. చూడటానికి కష్టంగా అనిపిస్తుందండి, కానీ ఒకసారి ఇలా చూడండి ఎంత సింపుల్ అండి. ఒకసారి కొంచెం వేసేటప్పుడు చూసారంటే సింపుల్గా మీరు కూడా వేసుకోవచ్చండి. అంత కష్టమేమీ ఉండదండి. తొమ్మిది చుక్కలైనా కానీ చాలా నిండుగా కనిపిస్తుందండి. అదే మనం వేరే ముగ్గులు మామూలు ముగ్గులు ఏమన్నా వేయాలంటే అది పెద్ద ప్రాసెస్ లాగా ఎన్ ఎన్ని చుక్కలో పెట్టి ఎంత ముగ్గో వేయాలండి. మధ్య చుక్క అయితే చాలా రిస్క్గా ఉంటాయండి ఆ ముగ్గులు. పదిహేను చుక్కల ముగ్గు అయినా కానీ ఇది తొమ్మిది చుక్కలు ఇచ్చే నిండు ఆ ముగ్గు ఇవ్వదండి. కొంచెం ఫోకస్ పెట్టి వేసుకుంటే ఈ ముగ్గులు చూడటానికి బాగుంటాయండి. మీ ఇంట్రెస్ట్ అండి అది. కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి ఈ డిజైన్స్ ఈజీగా వేయటానికి కూడా బాగుంటాయి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. కొంతమంది డిజైన్స్ బాగా వేయగలుగుతారండి, ఎవరి టాలెంట్ వారిదండి. నాకైతే మాత్రం ఈ ముగ్గులంటే బాగా ఇష్టం అండి. అవి కూడా వేస్తానండి, కానీ ఇవి ఎక్కువ ఎక్కువ శాతం ఇవే వేస్తానండి. ముగ్గు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా ఇంకా ఇవి ఏడు ఏడు చుక్కల ముగ్గులు కూడా ఉన్నాయండి. ఏడు చుక్కల ముగ్గులు కూడా నాకు బాగా వచ్చండి. మీకు నచ్చినట్లుగా అయ్యి ఇంకా ఈ ముగ్గులు ఇంకా పెట్టండి అని నాకు కామెంట్ చేశారంటే మాత్రం నేను ముగ్గు వేసిన ప్రతిసారి కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తానండి. ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. Thanks అండి.
తీయాలో చెప్తా అప్పుడు. ఇది.